పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మించిన మోగ్లీ చిత్రంలో ప్రేమలోని నూతన కోణాన్ని చూపించబోతున్నట్లు చిత్ర హీరో రోషన్ కనకాల తెలిపారు. రాజమండ్రి ఎఫ్కేఎఫ్ లో ప్రమోషన్లో భాగంగా చిత్ర యూనిట్ మీడియా సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా రోషన్ మాట్లాడుతూ, మా మోగ్లీ సినిమా ఒక యూనిక్ ఫిలిం. ఒక సాధారణ యువకుడిగా నేను నా పాత్ర కోసం చాలా పరిశోధన చేశాను. ఈ కథ ప్రేక్షకులను వారి మొదటి ప్రేమ జ్ఞాపకాలకు తీసుకెళ్తుంది. ముఖ్యంగా దర్శకుడు సందీప్ రాజ్ విజన్కు ధన్యవాదాలు. ఈ సినిమా విజయంపై మేము చాలా నమ్మకంతో ఉన్నాము. ప్రతి ఒక్కరూ థియేటర్లో చూసి మంచి సినిమాను ఆదరించాలని కోరుకుంటున్నాను. కథ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఓ కొత్త ప్రేమ కథని అందరూ చూడబోతున్నారు.
ట్రైలర్ అండ్ సాంగ్స్ చూసుంటారు. మన పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్లో టీజీ విశ్వప్రసాద్ గారు, కృతి ప్రసాద్ గారు ప్రొడ్యూసర్స్గా అండ్ సందీప్ రాజ్ గారు డైరెక్టర్గా అండ్ కలర్ ఫోటో సినిమా చేశారు. అండ్ దానికి నేషనల్ అవార్డు కూడా సొంతం చేసుకున్నారు. అండ్ ఈ సినిమాలో మన బండి సరోజ్ గారు అండ్ అలాగే వైవా హర్ష గారు వండర్ఫుల్ రోల్స్ చేశారు. అండ్ మన సాక్షి గారు గార్జియస్ హీరోయిన్, తను హీరోయిన్గా అండ్ అలాగే బబుల్ గమ్ సినిమాతో మన తెలుగు ఇండస్ట్రీకి పరిచయమై అండ్ సూపర్ యాక్టర్ అనే ఒక పేరు తెచ్చుకొని ఇప్పుడు మొగ్లీతో ఒక యూనిక్ స్టోరీతో మన ముందుకు రాబో- రాబోతున్నారు మన రోషన్ కనకాల గారు. అండ్ డిసెంబర్ ట్వెల్త్ మన మోగ్లీ సినిమా థియేటర్స్లో రిలీజ్ అవ్వబోతుంది. మరొకసారి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా specially thank you so much. So ముందుగా ఆ,
అందరికీ నమస్కారం. Sakshi Madhokar. Thank you so much for being here. Me presence కోసం it's really special to all of us. ఇది నా ఫస్ట్ సినిమా మోగ్లీ, డిసెంబర్ ట్వెల్త్ థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. మీ బ్లెస్సింగ్స్ కావాలి, మీ లవ్ కావాలి, and thank you so much.
Media వాళ్ళందరికీ చాలా thanks. కొంచెం లేట్ అయింది అయినా సరే ఓపికగా మీరు ఉన్నారు. మీకే ఫస్ట్ thanks చెప్పాలి, ఎందుకంటే మేము ఇక్కడ చేసిన సినిమాల్ని దాని కంటెంట్ని ఫస్ట్ జనాల వరకు తీసుకెళ్ళే మీడియం మీరే కాబట్టి ముందు మీ అందరికీ thank you so much. And అలాగే వైజాగ్లో మా ప్రమోషనల్ టూర్ స్టార్ట్ చేసి ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి అనే డిస్కషన్ వచ్చినప్పుడు మన గోదావరి జిల్లాలో, అందులో ఎస్పెషల్లీ రాజమండ్రి వాళ్ళు మన సినిమాలకి ఇచ్చే ఇంట్రెస్ట్ కానీ ప్యాషన్ కానీ చాలా డిఫరెంట్ అండి. నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా సమ్మర్ హాలిడేస్కి అది ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఆ సినిమా చూసి వెళ్ళే వాళ్ళం. అంత ఇష్టంగా చూస్తారు, అంత ఎంకరేజ్ చేస్తారు సినిమాలను మన రాజమండ్రి వాళ్ళు. ఇప్పుడే ఐఎస్టిఎస్ కాలేజ్ నుంచి వస్తున్నాం, అక్కడ కూడా అద్భుతమైన అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు స్టూడెంట్స్. సో మా ఈ సినిమా అండ్ మేము ఇక్కడ మారేడుమిల్లి దగ్గర కూడా షూటింగ్ చేసాం, రంపచోడవరం మారేడుమిల్లి చుట్టుపక్కల పరిసరాల్లో షూటింగ్ చేసాం. ఆ షూటింగ్ చేస్తున్నప్పుడు కూడా చాలా కంఫర్టబుల్గా మాకు అన్ని సౌకర్యాలు ఇచ్చారు అక్కడ. అండ్ ఈ సినిమా డిసెంబర్ ట్వెల్త్ రిలీజ్ అవుతుందండి. ఇది ఖచ్చితంగా అందరూ థియేటర్స్లో చూడాల్సిన సినిమా, ఎందుకంటే ఈ రంపచోడవరం, మారేడుమల్లి చుట్టుపక్కల పరిసరాల్లో ఉన్న బ్యూటీని చాలా బాగా క్యాప్చర్ చేశారు డైరెక్టర్ సందీప్ రాజ్. అండ్ రోషన్ని ఇంకో కొత్త క్యారెక్టర్, కొత్త యాంగిల్లో చూస్తారు ఈ సినిమాలో. బబుల్ గమ్లో ఒక షేడ్ చూసారు, ఇందులో మల్టిపుల్ షేడ్స్ చూస్తారు. సో అందుకని ఖచ్చితంగా అందరూ డిసెంబర్ పన్నెండున Mowgli twenty twenty five cinema థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. ఓన్లీ థియేటర్స్లో చూడండి. Thank you.
అంటే ఖచ్చితంగా ఏదో ఒక కామెడీ కామెడీ అన్నారు.
ఆ, అంటే అవునండి, నాది కన్ఫర్మ్గా ఫస్ట్ మన ప్రైమరీ ఇది కామెడీయే. కామెడీతో పాటు మేము లాస్ట్ టైం కలర్ ఫోటోలో కూడా ఒక డిఫరెంట్ యాంగిల్ ఉంటుంది, ఎమోషనల్ యాంగిల్. అలా ఇందులో కూడా ఇంకొక లేయర్ ఉంటుంది, మల్టిపుల్ అంటే కొత్తగా కొత్తదనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఈవెన్ కామెడీలో కూడా ఒక కొత్త రకమైంది, ఇప్పుడు దాకా చేయనిది, చాలా బాగుంటుందండి. యా, thank you.
ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక thanks. And చాలా వెయిట్ చేశారు, చాలా పేషెన్స్తో ఉన్నారు. So thank you, thank you so much. మీరందరూ సినిమాని ముందుకు తీసుకెళ్ళి మమ్మల్ని అందరినీ సపోర్ట్ చేస్తేనే సినిమా ముందరికి వెళ్తుంది. మీరందరూ పెద్ద మనసు చేసుకొని డిసెంబర్ ట్వెల్త్ మా సినిమా వస్తుంది, థియేటర్స్కి వెళ్ళి మీరు కూడా వెళ్ళి చూస్తారు అండ్ మీరు అందరికీ చెప్తారని నమ్ముతున్నాను. ఈ సినిమాని చాలా ప్రేమతో, చాలా ఇష్టపడి, చాలా కష్టంతో చేసామండి. ఆ, కష్టం అనను, ఎందుకంటే చాలా ఇష్టపడ్డాం కాబట్టి అది కష్టంలాగా అనిపించలేదు. బట్ సందీప్ కానీ, సాక్షి కానీ, మా డిఓపి కానీ, తర్వాత హర్ష కానీ, బండి సరోజ్ గారు కానీ, తర్వాత ఇంకా చాలా దాని గురించి చాలా ఎఫర్ట్స్ పెట్టింది, చాలా నేర్చుకుంది. సైన్ లాంగ్వేజ్ అంటాం కదా, మనకి వాళ్ళకి ఎవరికైతే వినిపించదో సైన్ లాంగ్వేజ్ జరుగుతుంటుంది, అది నేర్చుకుంది. నేను నా వంతు నా ప్రయత్నాలు ఏవో చేశాను. మొత్తానికైతే ప్రాణం అయితే పెట్టేశామండి. మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. మీ అందరూ థియేటర్స్కి వచ్చి ఇంకొక నలుగురికి చెప్పి ఆ, డిసెంబర్ ట్వెల్త్న మాది సినిమా సినిమాని మా సినిమాని చాలా హిట్ చేస్తారని నమ్ముతున్నాను. So thank you, thank you అండి.
ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ ఎందుకు?
ప్రేమ యుద్ధం అన్నారేటండి? అది ప్రేమ యుద్ధం ఏంటి రెండాటికి?
ప్రేమ అంటే మా మన అందరి జీవితంలో ప్రేమలు ఉంటాయి కదండి. దాంట్లో ఈ సినిమాలో మోగ్లీ గారి ప్రేమ కథలో ఎవరు వచ్చి వేలు పెట్టరు, దానికోసం ఆ- ఆ ప్రేమని పోగొట్టుకుని ఉండడం కోసం చాలా యుద్ధమే జరగబోతుంది. ఆ యుద్ధం ఏంటో మన సినిమాలో చూడబోతున్నాం.
ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ ఎందుకు తీసుకున్నారు?
ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ ఎందుకు అంటే అండి, నంబర్ వన్ మోగ్లీ అనేది జంగిల్ బుక్ అనేవో ముందున్నాయి కదండి. ఆ- ఆ ఇన్స్పిరేషన్తో మోగ్లీ అన్నవాడు ఆ ఒక అడవిలో బతుకుతున్నాడు, పార్వతీపురం పాడేరు ప్రాంతాల్లో ఉంటాడు. వాడు ఏమైనా పనుల కోసం అక్కడికి వెళ్తూ ఉంటాడు అనమాట. సో ఆ మొత్తం స్టోరీ అంతా కూడా ఫారెస్ట్ లో జరిగితే బాగుంటది, విజువల్ గా బాగుంటది అని మా డిఓపి అనుకున్నాడు. మా డైరెక్టర్ చాలా అంటే మా అందంగా ఉంటుంది పెడితే, ఏ ఫ్రేమ్ పెట్టినా కూడా అని అనుకోవడం వల్ల ఫారెస్ట్ లో జరిగింది. మేము యాక్చువల్గా అయితే ఇక్కడ రంపచోడవరం మనకి ఇక్కడ నుంచి గంట సేపు రాజమండ్రి నుంచి వెళ్ళేవాళ్ళం. ఏమైనా సామాన్లు కావాలంటే ఇక్కడ రాజమండ్రిలోనే తీసుకునే వాళ్ళం. అసలు అక్కడ ఏమీ <laughs> దొరకదు కదా. సో మొత్తం అంతా కూడా ఇక్కడే మాకు రాజమండ్రి చాలా చాలా డెవలప్ అయింది. చాలా సామాన్లు ఏ- ఏం కావాలంటే అక్కడ ఇక్కడ దొరుకుతున్నాయి. ఇంకా హైదరాబాద్లోకే అయిపోయింది రాజమండ్రి.
సార్, డఫ్ అండ్ అమ్మన్నారు, ఎలా వర్క్ షాప్ చేసింది అమ్మాయి సాక్షి?
తిను యాక్చువల్గా అయితే సైన్ లాంగ్వేజ్ నేర్చుకుందండి. అంటే ఆ, ముంబైలో అనుకుంటా. You want talk one?
Um, so, sir, I had to learn uh, sign language, and I spent a lot of time with kids also who are deaf and mute. I would observe them, especially their body language, and I wanted to make sure that I'm playing this character with dignity and not with sympathy. And uh, yeah, those students turned out to be my teacher, and that's how I learned the language. I started with A B C Ds and then how to communicate through it.